హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సరిత. ఈరోజు నేను పచ్చిమిరపకాయలు ఒక పచ్చడి చేయబోతున్నాను. చూడండి, కొంచెం ఆయిల్ వేసుకున్నాను, రెండు స్పూన్లు పచ్చిమిరపకాయలు అనేది వేస్తున్నాను. ఇప్పుడు రెండు వందల గ్రామ్ పచ్చిమిరప రెండు వందల గ్రామ్ పచ్చిమిరపకాయలు వేస్తున్నాను, ఆయిల్లో వేసుకుంటున్నాను. మిరపకాయ అంతా ఉల్లిపాయ అనేది వెల్లుల్లిపాయ అనేది వేస్తున్నాను. దీంట్లోనే వేపుకోవడానికి ఒలుచుకున్నాను. ఒలుచుకున్న తర్వాత దీంట్లో వేస్తున్నాను. వేస్తే ఏంటంటే దీంట్లో కూడా వేసుకోవచ్చు, అది బాగుంటుంది. ఆయిల్ పచ్చిమిరపకాయలు కూడా వేగిపోయినాయి. ఇప్పుడు మనం మిక్సీ జార్లో అనేది కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఒక ప్లేట్లో అనేది తీసుకుందాము. చూడండి ఎంత బాగా వేగిపోయినాయో నూనెలో. ఇదే ఆయిల్లో మళ్ళీ ఆయిల్ వేయకుండా ఇదే ఆయిల్లో ఒక మూడు టమాటాలు అనేది వేసుకుందాం. కారం పిల్లలు తినరు కాబట్టి మూడు టమాటాలు అనేది వేసుకుంటున్నాను. టమాటాలు ఇలా కోసుకొని మిక్సీ జార్లో అనేది వేసుకుందాం. నూనెలో అనేది వేసుకున్నాము. పోసుకున్న తర్వాత నూనెలో ఈ పచ్చితనం పోయే వరకు మనము వేసుకుందాం. దీంట్లో అట్లానే కొంచెం టమాటా మూడు టమాటాలు వేసినాం కాబట్టి కొంచెం చింతపండు అనేది వేసుకున్నాను, టేస్ట్ బాగుంటుంది. కలుపుకుంటున్నాను. కలుపుకున్న తర్వాత ఒక చిటికేడు దీంట్లోనే ఒక చిటికేడు పసుపు అనేది వేస్తున్నాను ఆయిల్లోనే. చిటికేడు పసుపు వేసేసాను. కొంచెం సేపు కలిపేసి మూత పెట్టేద్దాం. దీంట్లోనే కొంచెం కరివేపాకు అనేది వేద్దాం. పుదీనా పుదీనా వేస్తున్నాను దీంట్లోనే. అయిపోయింది ఇది. ఇప్పుడు అయిపోయింది కదా, గ్యాస్ బంద్ చేసి కొంచెం చల్లారిద్దాం. చల్లారించినాక మిక్సీ జార్లో అనేది పట్టుకుందాం మనం. కచ్చపచ్చగా చేసుకున్నాను మిక్సీలో. ఇప్పుడు టమాటా వేస్తున్నాను దీంట్లో. టమాటా వేసేసాను. ఇప్పుడు ఒక్క మళ్ళీ మిక్సీ జార్లో వేసుకొని పెట్టుకుంటున్నాను. చూడండి, పచ్చడి అనేది రెడీ అయిపోయింది. పుదీనా, టమాటా, పచ్చిమిరకాయలు పచ్చడి, ఇది రోటి పచ్చడి అన్నట్టు. కానీ నేను మిక్సీ జార్లో పెట్టుకున్నాను. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, బాగుంటుంది. బాయ్.